నా పేరు మైత్రి యాదయ్య. ఈ రోజు జిఎస్ న్యూస్ లో వచ్చిన న్యూస్ కు మేము వివరణ ఇస్తున్నాము. యాక్చువల్గా బండ్లగేరిలో వాటర్ ప్లాంట్ విషయము నా మీద వేరే వాళ్ళు కొంతమంది ఆరోపణ చేసినారు. యాక్చువల్ ఈ రోజు జరిగింది ఏంటంటే, వాటర్ ప్లాంట్ ఒక అన్నపూర్ణ అనే ఒక మహిళకు బండ్లగేరిలో ఉన్న వాళ్ళకు ఎమ్మెల్యే గారిని జనవరిలో గెలిచిన తర్వాత అడిగితే ఉపాధి లేదంటే ఎమ్మెల్యే గారు రాసి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎలక్షన్ కోడ్ ఇవన్నీ వాళ్ళు అడిగినందుకు కొరకు, ఇన్ని రోజులు టైం కావాలని వాళ్ళు అడిగినందుకు కొరకు ఇన్ని ఇన్ని నెలలు కూడా టైం ఇచ్చిండ్రు వాళ్ళకు. ఈ మధ్య మూడు రోజుల కింద మున్సిపల్ కమిషనర్ గారు దగ్గరికి అడిగితే అప్పుడే తాళం చేయి తెప్పించి ఇచ్చిండ్రు. ఆ తాళం చేయి ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు ఏం చేసినారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఆ నల్లలు ట్యాబ్లు అన్ని పలగొట్టి తాళం చేయి ఇచ్చిండ్రు. అయినా సరే అవన్నీ రిపేర్ చేసుకోమని చెప్పేసి వాళ్ళు పోయిండ్రు ఆడికి. పోతే వీళ్ళందరూ ఒక ఇరవై ముప్పై మంది వాళ్ళలో నన్ను దొరకొచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి పోయినరు, కొట్టడానికి పోయినరు. కొట్టే ఆ పాప నాకు ఫోన్ చేసింది, ఇట్లా వచ్చిండ్రు వాళ్ళు వచ్చి లొల్లి పెట్టుకుంటూ వస్తున్నా అంటే నేను మాట్లాడినా అక్కడ వెళ్ళినా. వెళ్ళినప్పుడు ఏం చేసిండ్రు, నాకు తెలియకుండా అక్కడ వీడియో తీసుకొని నేను అది అంటే నేను చెప్పేది అంటే ఒకరికే వాటర్ ప్లాంట్ ఉపాధి కల్పించడం ఉండదు మాది. ఎందుకొరకంటే నువ్వు టీఆర్ఎస్ గవర్నమెంట్లో శ్రీనివాస్ గారు తొత్తుగా ఉండి పిల్లాడు ఇప్పుడు వాటర్ ప్లాంట్ పిల్లాడు ఉండి అక్కడ అసంఘ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళ టీం అంతా కూర్చొని రాత్రి కూడా మందు తాకుంటూ, తర్వాత ఎవరి మీద అక్రమ కేసులు పెట్టుకుంటూ, తర్వాత వేరే వాళ్ళకు మొత్తం దౌర్జన్యం చేసుకుంటూ కూర్చుంటూ ఉంటున్నారు వాళ్ళు అసహ్య కార్యక్రమాలు చేసుకుంటూ. ఈరోజు టీఆర్ శ్రీనివాస్ గౌడ్ గవర్నమెంట్ ఎట్లా పోయిందో, శ్రీనివాస్ గౌడ్ ఆనందంలో ఉండి ఈ మధ్య మళ్ళీ కాంగ్రెస్లో కలిసిండు ఆ పిల్లాడు. కలిసినా కూడా మన పాత తీరు ఎట్లా అవుతుంది ఎట్లా అవుతుంది వాడే బతకాలని లేదు కదా, వేరే మీద ఉండి వాళ్ళు బతకాలి, వాళ్ళ కొరకు వాళ్ళు మేము సపోర్ట్గా ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు కూడా ఎక్కడ ఉండరు, వీళ్ళు ఒక నాలుగేళ్ళు చేసినాక వీళ్ళు ఇంకొకరికి ఇస్తాం మేము. అంతేగాని ఒకరికే కావాలి మాకే కావాలి, మేము ఆటో పేషెంటము అది మేము అడుగుతున్నాము మమ్మల్ని అంటే మమ్మల్ని ఎవరు అడగలేదు, మనం ఏం చేయలేదు. మేము ఇన్ని సంవత్సరాలు మీరు టీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు చేసుకున్నావు, ఇప్పుడు వేరే వాళ్ళు చేసుకుంటారు, తర్వాత ఇంకోటి చేసుకుంటారు. అంతేగాని ఒకరికి గవర్నమెంట్ ఎవరికి ఉపాధి చూపించదు, అందరికీ ఉపాధి కల్పించాలి, అందరికీ డెవలప్మెంట్ కావాలి కుటుంబాలు. ఇప్పుడు ఆటో సోక్ వచ్చింది అంటే ఆటో సోక్ నీకు ఎప్పుడు వచ్చింది? సంవత్సరం కింద ఆటో సోక్ వచ్చింది. నువ్వు తీసుకుంది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది కన్నా ముందుకెళ్ళి చేస్తున్నావు వాటర్ ప్లాంట్, ఎనిమిది సంవత్సరాలు చేసుకున్నావు దగ్గర దగ్గర. నువ్వు ఆ సంవత్సరం వాటర్ సోక్ వస్తే అయిపోతుందా? అయినా ఇన్ని సంవత్సరాలు దాని మీద బతికినావు నువ్వు, దాన్ని మొత్తం పలగొట్టినావు, మొత్తము మొత్తం ట్యాబులు అన్ని పలగొట్టినావు. దాని మేము పోలీసు కమిషనర్ గారు కంప్లీట్ ఇస్తున్నాం మేము ఆల్రెడీ. ఈరోజు కమిషనర్ గారు ప్రజామాలో ఉన్నందుకు కొరకు మాకు కలవలేదు, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. ఆడు ఎవరెవరైతే వస్తుంటో ఇల్లీగల్ వస్తారో వాళ్ళ మీద పోలీస్ కేసు చేపిస్తాం. మేము ఎవరిని భయభ్రాంతులకు గురి చేయలేం లేదు. మేము భయ భయభ్రాంతులకు గురి చేయాలంటే జనవరిలో డిసెంబర్ డిసెంబర్లో మేము కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వాడిని తీయాలంటే ఒక నెల తీసేస్తాం పక్కకు, కానీ తీయలేదు. వాళ్ళు అడిగిన టైం కావాలన్నారు, ఇది చేసినారు, ఆరు నెలలు ఇచ్చినాము. ఇప్పుడు కూడా మేము పోలే. ఇప్పుడు కూడా ఇప్పుడు ఒకటి వీళ్ళు వాళ్ళు వాళ్ళ భార్య భర్త ఇద్దరు వచ్చి ఆడ ప్లంబింగ్ సామాన్ చేపించిన పోతే వీళ్ళు కొట్టనికి పోయారు వాళ్ళని. అప్పుడు వాళ్ళు భయపడి నాకు ఫోన్ చేసినారు. అప్పుడు నేను వెళ్ళినా, వీళ్ళు కూడా చెప్పొచ్చిన, చూడమ్మా ఇక్కడ కొట్లాడొద్దు మీరు, గవర్నమెంట్ పరంగా నీ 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 సొత్తు కాదు, నీది కాదు, గవర్నమెంట్ అనేది అందరికి ఉపాధి కల్పిస్తుంది. మీకు ఐదేళ్ళు ఇచ్చింది వేరే వాళ్ళకి ఇస్తుంది, మీకు ఎనిమిది ఏళ్ళు నువ్వు చేసుకున్నావు, ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తుంది, ఈ తర్వాత వీళ్ళు వేరే వాళ్ళకి ఇస్తుంది అది చెప్పొచ్చిన. అంతేగా నేను వేరే మాట్లాడలేదు, ఏం చెప్పలేదు. ఇంకోటి ముదిరాలు ఉన్నాడు, ముదిరాలకు ఏమైనా కూడా మేము ఉంటాం, బీసీలకు ఏమైనా మేము ఉంటాము. మా ముదిరాజు అడిగినాము అని వాళ్ళు ఏదో చెప్పిన దాంట్లో అయినా మేము నువ్వు ఇన్నేళ్ళు నేను ఒకటే చెప్పినా, ఆ రోజు చెప్పి ఈ రోజు చెప్పడం ఒకటే, ఎవరికైనా ఉపాధి కావాలి, అర్థమైందా? ఇంకోటి వీడు డబ్బులు పెట్టి వీళ్ళు తీసుకున్నాడు, తర్వాత ఇది తీసుకున్నాడు, మూడు నాలుగు రకాల లబ్ధి పొందిండు. తర్వాత కేసులల్లా అన్నిట్లో అక్రమ కేసుల అక్రమ అసంఖ్య కార్యక్రమాలు శ్రీనివాస్ గౌడ్ ఉండి చాలా అరచకాలు చేసిండు. ఇవన్నీ కూడా ఉన్నాయి. త్వరలో వాళ్ళ మీద వేరే కేసులు పెడుతున్నాం మేము, అన్ని ఎవిడెన్స్ తీస్తున్నాం మొత్తము. ఇది వారు చేసిన కేసులు కూడా వాళ్ళ మీద ఇంకా వాళ్ళ మీద ఇంకా కేసులు అవుతాయి. వారు చేసిన చాలా ఉన్నాయి, ఇంకా ఒకటే తీసిన వాటర్ ఒకటి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకోటి ఇట్లా ఎవరైనా ఉన్నా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి లబ్ధి పొందుతున్న ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరినీ పక్క జరపాలి. మా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే పదిహేను ఏం లేకుండా ఉన్నారు కార్యకర్తలు, వాళ్ళకి లేకుంటే ఓన్కో వానికి ఎందుకు చేసుకుని బతకాలి వాళ్ళు? అప్పుడు ఇచ్చిండ్రు మాకేమన్నా కన్నా శ్రీనివాస్ గౌడ్ ఇంకా డబ్బులు ఇచ్చిండా, ఎవరికంటే వానికి రాజు ఇచ్చిండ్రు, ఎవరికంటే వాటర్ ప్లాంట్ ఇచ్చిండ్రు, ఎవరికంటే ఉపాధి ఇచ్చిండ్రు. ఇప్పుడు మేము గవర్నమెంట్ అంటే మా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తాం. ఈ ఇప్పుడు తప్పేముందాడా? ఖచ్చితంగా ఇస్తాము. ఇటువంటి ఒక్కరిని తీపిస్తాము. మామూలు ఎన్ని ఉన్నా అన్ని కూడా చేసి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా న్యాయం చేయాలని మేము కూడా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా పరిష్కరిస్తుంది ఈ విషయము. వాళ్ళు కూడా వెళ్ళి ఎమ్మెల్యే గారిని అడిగారా అడిగారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు సానుకూలంగా చేసి, లేదమ్మా మీ ఒక్కరి కూడా కాదు వేరే కూడా అవకాశం కావాలి, కాబట్టి మీకు ఏదైనా ఉపాధి ఉంటే చూస్తా అని చెప్పిండు ఆ రోజు కూడా. కానీ వీళ్ళకేమి చెప్పలేడు. కానీ ఇది మాత్రం మా వాళ్ళకి ఇస్తామని చెప్పిండు ఓపెన్ ఆయన. ఆయన చెప్పింది తప్పేమని చెప్పండి. ఇన్నేళ్ళు పదిహేను కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళకుంటే టీఆర్ఎస్లు ఇచ్చిండు ఎవరికన్నా ఇవ్వలే కదా. ఏదో కాంగ్రెస్ కార్యకర్తలు న్యాయం జరగాలి. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇంకా వాటర్ ప్లాంట్ కానీ ఇంకా వేరే ఉపాధి కానీ ఇక్కడ వీళ్ళుంటే అక్కడ వాళ్ళకి ఇస్తాం, అరువులు ఉంటే ఇస్తాం, అరువులు లేకపోతే ఇయ్యం. నీ నీకు ఎట్లా ఆడపిల్లలు ఉండరు, వాళ్ళకి ఆడపిల్లలు ఉండరు. వాళ్ళు ఎర్రగుడ్ల నీళ్ళు వస్తే మొత్తం మునిగిపోతే వాళ్ళ ఇల్లు, ప్రతి సంవత్సరం మునిగిపోతే వాళ్ళ ఇల్లు. అట్లా చాలా ఉన్నాయి. కాబట్టి దీని మీద వాని మీద ఇంకా వేరే వేరే చాలా అక్షర కార్యక్రమాల కేసులు, తర్వాత వారు చేసిన పనులు చాలా ఉన్నాయి, అవి కూడా కేసులు చేస్తున్నాము. ఇది కూడా అది వాటర్ ప్లాంట్ పలగొట్టింది మొత్తం ట్యాబ్లు అవన్నీ కూడా. దాని మీద రేపు మున్సిపల్ కమిషనర్ వస్తాము, కలిసి ముఖ్యంగా వాని మీద పోలీస్ కంప్లైంట్ చేయించి వాని చర్య చర్య తీసుకుంటాం.